హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. Face వాష్ని మనమే ఇంట్లో ఆయుర్వేదిక్ ఫేస్ వాష్ ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అవన్నీ చెప్తే వీడియో చాలా లెందీ అయిపోతుంది. ఇది పిల్లలు కూడా వాడుకోవచ్చు, బయటే ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, ఎన్నాళ్ళైనా అస్సలు పాడవదు. ఈ సమ్మర్కి ఎలాంటి స్కిన్ టోన్ ఉన్న వాళ్ళైనా కాస్త బయటికి వెళ్ళి వచ్చేసరికి ట్యాన్ అయిపోతారు కదా, ఆ ట్యాన్ రిమూవ్ చేసి ఎలాంటి స్కిన్ ఇష్యూస్ లేకుండా మన స్కిన్ బ్రైట్గా అండ్ హెల్తీగా గ్లోయిగా ఉండడానికి ఈ ఫేస్ వాష్ యూజ్ అవుతుంది. తెల్లగా అయిపోతారని కాదు, మనం ఎంత చామన్ చాయిగా ఉన్నా ఎలాంటి కలర్ ఉన్న వాళ్ళైనా ఎండలోకి వెళ్ళేసరికి ట్యాన్ అవుతారు కదా, ఆ ట్యాన్ అయితే రిమూవ్ అయిపోతుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ కుంకుడుకాయలని ఒక 20 కుంకుడుకాయలని నేను గింజ తీసేసి రాత్రి నీళ్ళు పోసి నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇది బాదం గమ్ము, గోన్ కట్టిరా అంటారు. మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలుసు. దీన్ని ఎలా తయారు చేయాలంటే ఇలా ఉంటుంది. ఈ గోన్ కట్టిరా మనకి ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. నేను కావాలంటే లింక్ ఇస్తాను, పర్చేజ్ చేయండి. చాలా చలవ చేస్తుంది. ఒక 2 గింజలు 2 పలుకులు ఒక బౌల్లో వేసుకుని నీళ్ళు పోస్తే మనకి అది చాలా డబల్ కాదు త్రిబుల్ క్వాంటిటీ ఇంత జల్లాగా అవుతుంది. ఇది మనం మజ్జిగలో కానీ నీళ్ళలో కానీ పోసుకుని తాగితే సమ్మర్కి బాడీ హీట్ తగ్గిపోతుంది అన్నమాట. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఇలా తయారవుతుంది, దాన్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇది మల్తాని మట్టి, ఇది కూడా నేను రాత్రి నీళ్ళు పోసి కలిపి పెట్టుకున్నాను. ఈ మల్తాని మట్టి నేను బంజారాస్ వాళ్ళది తీసుకున్నాను. ఇది కొంచెం నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటాను, ఇది బాగుంటున్నట్టు అనిపిస్తుంది. ఈ ప్యాకెట్లో 5 సాచెస్ వచ్చాయి, నేను 2 యూస్ చేశాను అనమాట. తర్వాత ఆరెంజ్ పీల్ పౌడర్, నారింజ తొక్కల పొడి నా దగ్గర ఉంది కాబట్టి వాడుతున్నాను. లేదు అంటే ఇవన్నీ మనకి ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి, లేదా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కమలాపళ్ళు ఉంటున్నాయి కదా, తినేసి ఆ తొక్కల్ని ఒక 2 డేస్ ఎండబెట్టి పొడి చేసుకున్నా సరిపోతుంది. మిక్సీ జార్ తీసుకుని దీంట్లో ఒక కప్పు కుంకుడు రసం వేసుకోవాలి. ఇక్కడ గరిటెతో చూపిస్తున్నాను కదా, ఈ క్వాంటిటీతో మనం బాదం గమ్ వేసుకుని తర్వాత నారింజ తొక్కల పొడి ఒక హాఫ్ కప్ వేసుకుని తర్వాత నానబెట్టిన మల్తాన్ మట్టి కూడా వేసేసుకోవాలి. ఇది ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో మనం రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఇంట్లో ఉన్నదానే వేసుకోవచ్చు. ఇదైతే నేనే తయారు చేశాను. ఇది కూడా ప్రిజర్వేటివ్ యూస్ చేశాను కాబట్టి ఇది కూడా పాడవదు. ఇది లాస్ట్లో రోజ్ వాటర్ మేకింగ్ కూడా చూపిస్తాను. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కానీ చాలామంది చూసుంటారు కదా. ఇవి రోజ్ వాటర్ కూడా ఒక 2 స్పూన్లు వేసిన తర్వాత మిక్సీ పట్టుకుంటే చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా భలే ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట. స్కిన్కి మనకి ఎలాంటి హార్మ్ చేయకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇది అన్ని స్కిన్ టైప్ ఉన్న వాళ్ళు యూస్ చేయొచ్చు. దీంట్లో వాడినవన్నీ చాలా మంచిది. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని గూగుల్ చేసి చూడండి, మనకి ఎంత మంచిదో మీకే తెలుస్తుంది. దీంట్లో ప్రిజర్వేటివ్కి బయో ఎంజైమ్ వాడుతున్నాను. బయో ఎంజైమ్ ఎలా తయారు చేయాలో కూడా మన ఛానల్లో వీడియో ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. 30 ml వేసాను అనమాట. అంటే ఒక్కొక్క కప్ క్యాప్ వచ్చి 10 ml, అందుకని 3 క్యాప్స్ వేసాను. ఇక్కడ నా దగ్గర బాటిల్ ఉంది. ఫేస్ వాష్ని మరి వేరే బాటిల్లోకి షిఫ్ట్ చేయాలి కాబట్టి ఆ బాటిల్లోకి వేసుకుంటున్నాను. పైన వేసేటప్పుడు ఒలిగిపోతుందని ఇలా బాటిల్ని కట్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకుని తర్వాత దీంట్లో అయితే ఫిల్ చేస్తున్నాను. ఇది ఫిల్ అయిన తర్వాత ఇంకాస్త మిగిలింది, ఇంకాస్త మిగిలితే ఇంకొక చిన్న బాటిల్ ఉంది నా దగ్గర, అది కూడా దాంట్లో వేసేసి స్టోర్ చేస్తున్నాను. బయటే పెట్టుకోవచ్చు. బయో ఎంజైమ్ లేని వాళ్ళు పిఎస్ సోప్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొని అది డబుల్ బాయిలర్ మెథడ్లో బౌల్లో వేసుకొని వేడి చేసి ఈ ఇంగ్రీడియంట్స్ మనం చూపించాం కదా, ఇవన్నీ మిక్సీ పట్టింది దాంట్లో యాడ్ చేసేసుకుంటే ప్రిజర్వ్ చేసుకోవచ్చు. దానికంటే అది కెమికల్ కాబట్టి, ఇది నాన్ కెమికల్ కాబట్టి బయో ఎంజైమ్ని తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. తయారు చేసుకుని ఇంట్లోనే ఉంచుకోండి, బయట దొరకడం కూడా చాలా కష్టం. నెక్స్ట్ ఇక్కడ రోజ్ వాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజ్ వాటర్ కూడా మనం హ్యాపీగా ఇంట్లోనే తయారు చేసుకుని ఎన్నాళ్ళైనా ఎక్స్పైరీ డేటే ఉండదు, అసలు పాడవదు. దీంట్లో కూడా నేను బయో ఎంజైమ్ కలిపాను కాబట్టి ఇక్కడ నాటు గులాబీ పూలు తీసుకుని రెక్కలు తీసేసుకుని బాగా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత నీళ్లు మరిగిన తర్వాత రోజా పూలు రెక్కల్ని వేసేసి జస్ట్ స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుని చల్లారేంత వరకు ఉంచుకోవాలి. అప్పుడు మనకి రోజ్ వాటర్ రెడీ అవుతుంది. దీన్ని మనం స్ప్రే చేసుకుని ఫేస్ మీద అప్లై చేసుకొని హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలామంది మేకప్ వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. లేదంటే ఏదైనా మనం ఫేస్ ప్యాక్స్ యూజ్ చేసినప్పుడు అది కూడా వాడుకోవడానికి బాగుంటుంది. దీంట్లో కూడా నేను బయో ఎంజైమ్ వేస్తున్నాను. బయో ఎంజైమ్ వేసేటప్పుడు పూర్తిగా చల్లారిపోయాక యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత కొన్ని కొన్ని పూరెక్కలు అవి ఉన్నాయి కదా, అవి ఫిల్టర్ చేసేసుకుని ఏదైనా బాటిల్లో స్ప్రే బాటిల్లో కానీ లేదంటే ఏదైనా గాజు బాటిల్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ బయో ఎంజైమ్ లేకపోతే కనుక సేమ్ ఇదే ప్రాసెస్లో రోజ్ వాటర్ని తయారు చేసుకుని స్ప్రే బాటిల్లో దేంట్లో అయినా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. నెల రోజులైనా పాడవదు. ఇలా మనం ఇంట్లోనే ఈ ఫేస్ వాష్ని అలాగే రోజ్ వాటర్ని తయారు చేసుకొని యూస్ చేస్తే స్కిన్ మరి చాలా అంటే మంచి బ్రైట్గా ఉంటుంది. అలాంటి కెమికల్ యూస్ చేయలేదు కాబట్టి ఏది హార్మ్ఫుల్ అయితే అస్సలు కాదు. పిల్లలకు కూడా హ్యాపీగా డౌట్ లేకుండా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ రోజ్ వాటర్ చూస్తున్నారు కదా, ఒక స్ప్రే బాటిల్లో వచ్చింది, తర్వాత ఇంకొంచెం మిగిలిందన్నమాట. దీన్ని మనం పిల్లలకు కూడా ఫేస్ ప్యాక్ లాగా యూస్ చేయొచ్చు. ఇక్కడ నేను తయారు చేసిన ఫేస్ వాష్ని అప్లై చేసుకుని చూపిస్తున్నాను. ఫోమ్ అంటే మరి నురగ ఎక్కువ వచ్చేది, మనం కుంకుడుకాయ వాడాం కాబట్టి జస్ట్ నురగ వస్తుంది, కానీ ఫేస్ మీద ఉన్న జిడ్డు ఇవన్నీ పోతాయి. పింపుల్స్ అయితే నేను 100% చెప్తున్నాను, డౌట్ లేకుండా వాడచ్చు. పింపుల్స్ అస్సలు రావు. స్కిన్ ట్యాన్ అయితే మాత్రం బాగా రిమూవ్ అవుతుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.